ఒసే పిడత ముఖం దానా, ఒసే దరిద్ర ముఖం దానా, నీకు ఎలా అనిపించింది ఆ పసికందుని బస్టాండ్లో వదిలేసి నీ ప్రియుడితో ఎలా వెళ్ళిపోవాలనిపించింది? ఐదేండ్లు నీతో పాటు ఉన్నాడు కదా ఆ పసికందు, అప్పుడు గుర్తుకు రాలేదా ఆ సమయంలో నువ్వు వెళ్ళిపోతుంటే?
తొమ్మిది
తొమ్మిది నెలలు కడుపులో ఎలా మోసావు? నువ్వు అసలు ఆడదానివేనా? ఆడపుట్టుక పుట్టావా లేకపోతే ఇంకా దరిద్రమైన పుట్టుక పుట్టావా? వాడు నీకు ఏం ఆశ చూపించిండే? వాడి దగ్గర ఏం నచ్చిందని నువ్వు పసికందును ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావు? మీ ఇద్దరి మధ్యలో ఆ పసికందు అడ్డమైపోయిందా?
ఉదయం
స్కూల్కి వెళ్ళిన పిల్లలే కొద్దిగా ఆలస్యంగా ఇంటికి వస్తేనే కంగారు పడిపోతాం. అలాంటిది నువ్వెలా వదిలేసి వెళ్ళిపోయావు?
ఇంతకు
ఎవరి గురించి మాట్లాడుతున్నానో అర్థం కాలేదు కదా. మన ప్రియుడు కోసము బస్టాండ్లో ఒక పసికందునైతే వదిలేసి వెళ్ళిపోయిన ఆ మహాతల్లి గురించి ఈ రోజైతే మాట్లాడాను. ఆ ఒక్క క్షణం సుఖం కోసం నీ స్వార్థం నువ్వు చూసుకున్నావు, కానీ ఆ బాబు పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారైనా నువ్వు ఆలోచించావా? ఆలోచించి ఉంటే ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకొని ఆ బాబుని బస్టాండ్లో వదిలిపెట్టి వెళ్ళిపోయేదానివి కాదు. నీ స్వార్థం నువ్వు చూసుకొని వెళ్ళిపోయావు కదా. మరి అలాంటప్పుడు ఆ బాబుని ఎందుకు కన్నావు? ఎందుకు బలి పశువుని చేసి ఆ బస్టాండ్లో ఎందుకు వదిలి వెళ్ళిపోయావు? బహుశా ఆ పసిపిల్లగాడికైతే మా తల్లి ఇలాంటిదని తెలియదు కాబట్టికే నువ్వు ఇంకా భూమి మీద బ్రతికే ఉన్నావు. నువ్వు కూడా ఏదో ఒక రోజు ఎవరినైతే నమ్మి వెళ్ళావో వాళ్లకు నీ అవసరం ఉన్నంతసేపు నిన్ను వాడుకొని కుక్కలు చింపిన ఇస్తరాకు లెక్క రోడ్డు మీద పడేసే రోజులు ముందల్నే ఉన్నాయి. ఆ రోజు నీకు ఖచ్చితంగా తెలుస్తుంది నువ్వెంత దరిద్రమైన బతుకు బతికావో, ఎంత దరిద్రమైన నీచమైన ఆలోచన ఆలోచించి నువ్వు నీ కొడుకుని బస్టాండ్లో వదిలేసి వెళ్ళిపోయావో. నువ్వు క్షోభ పడుకుంటా అనుభవించే రోజు ముందల్నే ఉంది. ఎందుకు అంత తొందరపడుతున్నావు? ఎందుకు ఇప్పుడు సంతోషంగా ఉన్నావని నువ్వు అనుకుంటున్నావు? కానీ ఆ పసిపిల్లగాడి పాపం మాత్రం నీకు ఖచ్చితంగా తగులుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇలాంటి తల్లిని ఏం చెయ్యాలి? ఇన్ని ఘోరాలు, ఇన్ని నేరాలు ఇలా బరితెగించి తిరిగే వాళ్ళని ఏ చట్టం ఏమీ చేయలేదు కాబట్టికి అదే అలుసు తీసుకొని వాళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారని నేను అనుకుంటున్నాను. మీరేమంటారు?